ఉన్నతమైనటువంటి శ్రేష్టమైన నామానికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ప్రతిదినము కూడా దేవుని అనుదిన వాక్కును వీక్షిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. ఈ దినము కూడా దేవుని వాక్యాన్ని పరిశుద్ధ గ్రంథ లేఖనం నుండి మనం చదువుకుని ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి 92వ కీర్తన మొదటి వచనం. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఈరోజు మనతో మాట్లాడే విషయం ఏంటంటే, ప్రతిరోజు మనిషి తన జీవితంలో ఏదో ఒక పని మనిషి చేస్తూనే ఉంటాడు. కానీ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఏంటంటే, ఒక మంచి పని మనం చేయాలి. కానీ రోజుకి మనిషి చేసే పనులన్నింటినీ మనం ఆలోచన చేసినప్పుడు మనిషి ఏదో ఒక మనిషి చాలా రకాల పనులు ప్రతిరోజు చేస్తూ ఉంటాడు. మనిషి చేసే పనులన్నింటిలో అన్నీ మంచి పనులే ఉంటాయా అంటే మనం చెప్పలేం. అందులో కొన్ని చెడు పనులు ఉండొచ్చు, కొన్ని లోక సంబంధమైనటువంటి పనులు ఉండొచ్చు, కొన్ని చెడ్డ పనులు కూడా ఉండొచ్చు. కానీ ఎలాంటి పరిస్థితుల్లో మనిషి చేసేవన్నీ మంచి పనులే అని మనం చెప్పడానికి లేదు. కానీ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏది ఒక మంచి పని ప్రతిరోజు మన జీవితంలో చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. ఆ మంచి పని ఏంటి అని బైబిల్ సెలవిస్తుందంటే, ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు, యెహోవాను స్తుతించుటం మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించటం మంచిది అని దేవుడు మాట్లాడుతుంటే, మన జీవితంలో మనం చేసే పనులన్నింటిలో అనేకమైనటువంటి పొరపాట్లు ఉంటాయి, తప్పిదములు ఉంటాయి. కానీ ఒక మంచి పని చేసే అలవాటు ఏంటో తెలుసా? ప్రతిరోజు మన జీవితంలో దేవునిని స్తుతించటం, దేవునిని ఘనపరచటం, దేవుని నామాన్ని హెచ్చించడం. దీనికంటే గొప్ప మంచి పని మనిషి జీవితం ఇంకోటి లేదండి. ప్రతిరోజు ఇది మనం చేయగలిగితే, ప్రతిరోజు ఇది మనం చేస్తే నిజంగా మన జీవితం చాలా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. నిజంగా మనం ఈరోజు ప్రతిరోజు ప్రతి దినము లేచినప్పుడు దేవుణ్ణి స్తుతించగలుగుతున్నామా? ఎందుకంటే దేవుని స్తుతించడమే ఒక మంచి పని అని లేఖనం సెలవిస్తూ ఉంది. ఈరోజు ఎంతమంది ఈ మంచి పని చేస్తున్నాం? మనం ప్రతి దినము ప్రతిరోజు లేచి దేవుని స్తుతించగలుగుతున్నామా? బైబిల్ చెబుతుంది, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమని. స్తుతిస్తే మన జీవితంలో పొందనిదంటూ ఏది కూడా లేదంట. స్తుతించి అనుదినము స్తుతించే వాడు జీవితంలో అసలు ఓటమే ఉండదంట.
జయమే ఉంటుందంట. ఎందుకంటే స్తుతిలో అంత శక్తి ఉన్నది. కనుక మనం నేర్చుకున్న ఒక మంచి పని ప్రతిరోజు మన జీవితంలో మనం చేయడం అలవాటు చేసుకుందాం. ఒకవేళ ఈ అలవాటు మనకు లేదేమో, మన జీవితంలో ప్రతిరోజు ప్రతిదినము కూడా లేచి దేవుని సన్నిధిలో ఒక మంచి పని, అదేంటంటే దేవుని స్తుతించుట మంచిది, దేవుని కీర్తించుట మంచిది. ఈ మంచి పని ఈరోజు ఈ మాటలు వింటున్న మనందరము చేయగలుగుతున్నామా ప్రతిరోజు? కానీ దేవుని స్తుతిస్తే, దేవుని ఘనపరిస్తే, దేవుని మహిమపరిస్తే, నీ ద్వారా దేవునికి కీర్తి వెళితే నువ్వు ఖచ్చితంగా దీవించబడతావు, నువ్వు ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు. స్తుతిలో శక్తి ఉన్నది. స్తుతి ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలు జరిగిస్తాడు. ఎందుకంటే ఇశ్రాయేలు చేయు స్తుతుల పైన ఆయన ఆసీనుడైనటువంటి దేవుడైన ఇశ్రాయేలు స్తుతులపైన ఆసీనుడిగా ఉన్నాడు. అనగా స్తుతుల సింహాసనం మీద ఆయన ఉండేటువంటి దేవుడు. అనగా నీవు స్తుతిస్తూ ఉన్నప్పుడు ఆయనకు స్తుతి అనే సింహాసనం నువ్వు వేసినప్పుడు ఆయన మన మధ్యలోనికి వచ్చి నివాసం చేసే దేవుడై ఉన్నాడు. నీ ఇంటిలో, నీ జీవితంలో స్తుతి అనే ఒక మంచి కార్యం ప్రతిరోజు జరిగితే, ప్రతిరోజు నువ్వు దేవుని స్తుతించడం నేర్చుకుంటే నీ పరిస్థితులన్నీ కూడా మార్చబడతాయి, నీ పరిస్థితులన్నీ కూడా సరిచేయబడతాయి, నీ పరిస్థితులన్నీ కూడా సరిదిద్దబడతాయి. ఆటోమేటిక్గా నువ్వు స్తుతిస్తూ ఉంటేనే ఆటోమేటిక్గా నీ కార్యములన్నీ దేవుడు జరిగిస్తాడు, నీ సమస్యలన్నిటి నుండి విడుదల దేవుడు ఇస్తాడు. స్తుతి అంత గొప్ప పని, అంత మంచి పని, అంత ఉన్నతమైన పని. అది భక్తుడైన కీర్తనకారుడు చేశాడు గనుక చెబుతున్నాడు, యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఎన్నో మంచి పనులు చేస్తున్నాం, అన్నిట్లో చాలా లోక సంబంధమైనవి కూడా ఉండొచ్చు. కానీ ఈ మంచి పని ఈరోజు మన జీవితంలో ప్రతిదినము కూడా మనం చేసినట్లయితే దేవుడే తన ఉన్నతమైన కృపను మనడలా చూపించి ఆయన మన ద్వారా గొప్ప కార్యాలు చేయడానికి ఆయన సిద్ధపడతాడు. యెహోషువ యెరికో గోడలు కూలిపోవడానికి కారణం యెహోషువ దేవుని తన ఇశ్రాయేలు ప్రజలతో స్తుతించగలిగాడు, ఘనపరచగలిగాడు, ఆరాధించగలిగాడు. అందుకనే స్తుతిస్తే యెరికో గోడలే కూలిపోయాయి. ఈరోజు నువ్వు స్తుతిస్తే, ఆ మంచి పని నువ్వు చేయగలిగితే నీ జీవితంలో, నీ కుటుంబంలో ఉన్నటువంటి యెరికో లాంటి అడ్డు గోడలు కూడా, అడ్డు బండలు కూడా, సమస్యలు కూడా కూల్చివేస్తాడు నా దేవుడు. అందుకనే ఈ స్తుతించే అనే మంచి పని ప్రతిరోజు మన కుటుంబంలో, మన జీవితాల్లో అనుదినము ఈ మంచి పని దేవుని నామం పేరిట చేయాలని ఒక దైవజనుడిగా ప్రభు ప్రేమతో మీ అందరికీ నేను తెలియచేస్తూ ఉన్నాను. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు అయిన దేవా, నీకు వందనాలు యేసయ్యా. మనిషి ఎన్నో పనులు చేస్తున్న ఈ దినాలలో అందులో అన్ని మంచి పనులే ఉండవు ప్రభా, కొన్ని చెడ్డ పనులు కూడా ఉంటాయి. కానీ ఒక మంచి పని మేము చేస్తే అది మాకు మేలు, అది మాకు దీవెన. అది ఏంటంటే నిన్ను స్తుతించడమే ప్రభు. ఈరోజు ఎవరైతే వారి వ్యక్తిగత జీవితాల్లో, కుటుంబాల్లో ప్రతి దినము ఈ మంచి కార్యం అనగా నిన్ను స్తుతిస్తున్నారు, నిన్ను ఘనపరుస్తున్నారు, నీ నామాన్ని హెచ్చిస్తున్నారు, అలా స్తుతించి ఆరాధించి ఘనపరిచి ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేసి నీ కృపల చేత నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మిక నేను సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములను సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.